మకర సంక్రాంతి పండుగ చరిత్ర. మకర సంక్రాంతి భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన పండుగలలో ఒకటి. ఈ పండుగకు వెయ్యేళ్ల కంటే ఎక్కువ చరిత్ర ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇది పంటల పండుగగా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సూర్యునితో సంబంధం. సంక్రాంతి అనేది పూర్తిగా సూర్యుని గమనానికి సంబంధించిన పండుగ. ఈ రోజున సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పును మకర సంక్రాంతి అంటారు. ఈ రోజుతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పగలు పొడవు పెరుగుతుంది. చలి తగ్గి వెచ్చదనం మొదలవుతుంది. ప్రాచీన భారతీయులు దీనిని శుభకాలంగా భావించారు. పురాణాల ప్రకారం హిందూ పురాణాల ప్రకారం ఈ రోజునే భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రాణాలను విడిచాడని మహాభారతంలో చెప్పబడింది. అందువల్ల సంక్రాంతిని మోక్షానికి దారిచూపే పవిత్రకాలంగా భావిస్తారు. వ్యవసాయంతో అనుబంధం. సంక్రాంతి భారతదేశ రైతులకు అత్యంత ముఖ్యమైన పండుగ. ఖరీఫ్ పంట కోత పూర్తవుతుంది. కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది. రైతు తన కష్టానికి ఫలితం చూస్తాడు. అందుకే ఈ పండుగను కృతజ్ఞత పండుగగా జరుపుకుంటారు. మూడు రోజుల సంక్రాంతి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి మూడు రోజులు జరుపుకుంటారు. భోగి, పాతదాన్ని వదిలి కొత్తదానికి స్వాగతం. మకర సంక్రాంతి, సూర్యపూజ, పంటల పండుగ. కనుమ, పశువులకు వ్యవసాయానికి గౌరవం. ఈ మూడు రోజులు ప్రకృతి, భూమి, పశువులు, మనిషి అన్నిటి మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తుచేస్తాయి. సామాజిక సాంస్కృతిక విలువ. సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగరవేస్తారు, ముగ్గులు వేస్తారు, అరిసెలు, పొంగలి, పాయసం చేస్తారు, బంధువులు స్నేహితులు కలుస్తారు. ఇది కుటుంబాలను కలిపే పండుగ. శాస్త్రీయ దృష్టిలో భూమి సూర్యుణ్ణి చుట్టూ తిరిగే క్రమంలో ఈ కాలం నుంచి వ్యవసాయానికి అనుకూల పరిస్థితులు మొదలవుతాయి. అందుకే పూర్వకాలం నుంచే ఈ రోజును పండుగగా నిర్ణయించారు. మకర సంక్రాంతి సందేశం: సూర్యుడు కాంతిని జయిస్తుంది, కష్టం ఫలితాన్నిస్తుంది, సంబంధాలు బలపడతాయి.
Please subscribe my Katha Vibes YouTube channel and click the like button.